మనం వచ్చేసాము లీలావతి కట్ పీసెస్ కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు Latest collection అయితే వచ్చేసింది అనమాట ఈ సంక్రాంతికి. సో ఈ సంక్రాంతి సందర్భంగా ఉన్న Latest collection అయితే ఈ రోజు ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ. ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ లేజర్ ఐటమ్ అండి, ప్యూర్ లేజర్ అంతా కూడా మనకి. ఈ ఫ్రెష్ వచ్చి మనకి 550 ఆ రేట్ లో ఉంటుందండి ఐటమ్. బాక్స్ ప్యాకింగ్ తో వచ్చి ఏంటంటే మనం మిక్స్ ఐటమ్ అనమాట. అంతా కూడా ప్యూర్ లేజర్ క్లాత్ అయితే 5.5 వస్తుంది శారీ కూడా మనకి.
ఓకే,
బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ ఇది.
ఓన్లీ శారీయా?
ఓన్లీ శారీ ఇది. ఇది ఆల్ ఓవర్ డిజైన్స్ అన్ని కూడా వస్తాయి మనకి.
ఓకే.
ఈ లాంగ్ ఫ్రాక్స్ అన్నిటికీ ఉపయోగపడతాయి అనమాట ఈ ఐటమ్ అయితే. చూసారా, క్లాత్ మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఈ ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తే మనకు పళ్ళు రావండి, కొన్నిటికి వస్తే కొన్నిటికి రావు ఈ ఐటమ్ కి. ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తే కొన్ని పళ్ళు రావు అనమాట.
ఓకే.
క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. 5.5 ఖచ్చితంగా ఉంటుంది. అన్ని బ్రాండెడ్ ఐటమ్ sarees అన్ని కూడా మనకి చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే. దీనిలో కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి మనకి.
బాగుందండి. ఓకే, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. మీకు పళ్ళు రాలేదు, బ్లౌజులు అయితే ఉండవు కదండి.
బ్లౌజ్ లేవు మేడం. 5.5 మాత్రం ఖచ్చితంగా ఉంటుంది శారీ. బ్రాండెడ్ శారీ కూడా మన sarees చాలా పెద్దగా వస్తాయి, చాలా బాగుంటుంది ఐటమ్ కూడా మనకి.
అవును, మంచి వైలెట్ కలర్ అండి ఇది. ఇలా ఉంటుంది కలర్ అయితే.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా మిక్స్ వస్తాయండి. చాలా ఉన్నాయి కలర్స్ డిజైన్స్ అయితే. మన బేల్స్ అయితే ఫుల్ గా వచ్చింది ఐటమ్ అయితే మనకి. ఏంటంటే మన పండగ టైంలో ఇలాంటివన్నీ అమ్మడం కుదరదు కాబట్టి కస్టమర్లు అందరూ పండగ అయిపోయాక రమ్మని చెప్పాము. ఇప్పుడు అందుకే మనకు వీడియో చేస్తున్న ఐటమ్ అన్ని కూడా మనకి
ఓకే.
ఇలా చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే మనకి. షాప్ విజిట్ చేస్తే మన బండిల్స్ కూడా చాలా వచ్చే ఐటమ్ అయితే మనకి చూశారు కదా. డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి, ఒకదానికి కూడా సంబంధం లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మనకి ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఇవన్నీ కూడా అయ్యానంటే ఇంకా అయ్యే కాక మనకి బండిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇలా ప్యాకింగ్ తో వస్తుంది మనకి.
ఓకే.
ఇవన్నీ కూడా అదేనండి ఐటమ్. దీంట్లో వైట్ మీద కూడా చాలా వచ్చే డిజైన్స్ అయితే మనకి చాలా బాగుంది. ఇవన్నీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంటుంది శారీ కూడా.
అవును.
దీంట్లో వర్క్ బ్లౌజ్ తో ఐటమ్ అమ్ముతున్నాం మనం ఇప్పుడు కంటిన్యూ. ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ ఇదంతా కూడా. ఇది కూడా శారీ ఓపెన్ చేద్దాం.
దీనిలోనే మనకి 270లో వచ్చేసింది.
మన 270లో వచ్చింది మేడం. ఇప్పుడు మంచి ట్రెండింగ్ ఉంది ఈ ఐటమ్ అయితే మనకి. ఇది చాలా బాగుంది ఐటమ్ అయితే చూశారు కదా.
అవును.
ఇవన్నీ కూడా మిక్స్ వస్తాయి అనమాట. పర్టికులర్ గా ఇదే డిజైన్ లో కలర్స్ మోడల్స్ ఏం దొరకవండి.
ఓకే.
ఇలా మిక్స్ వస్తాయి కాబట్టి మనకి ఎలా ఉన్నాయి అలాగే వస్తాయి మనకి. ఓపెన్ చేసిన డిజైన్స్ కూడా చూశారు కదా, మనకి ఎలా మిక్స్ అయితే చూపించాం అలాగే వస్తాయి ఐటమ్ అన్ని కూడా మనకి. ఇంకా ప్యాక్ బండిల్స్ అయితే ఇంకా ఇలా వస్తాయి, 10 10 బండిల్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
ఓకే.
అవన్నీ బండిల్స్లో ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తాయండి.
ఒకటి ఒకటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మేడం. చూసారు కదా, ఇలా చాలా ఉంటాయి డిజైన్. ప్యాక్ బండిల్స్ అయితే ఇంకా చాలా బండిల్స్ ఉన్నాయి మనకి. సేల్ పర్పస్ కూడా ఇస్తామండి. సేల్ పర్పస్ అయితే మనకి షాప్ మనకు ఫోన్ నెంబర్ ఉంది కదా, ఫోన్ చేసి డీటెయిల్స్ ఉంటాయి, ఫోన్ చేసి మాట్లాడండి, మీకు డీటెయిల్స్ చెప్తాం.
అవును. ఓకే.
ఇలా 10 10 చొప్పున బండిల్స్ వస్తాయి ఐటమ్ అయితే. చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఏమైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఇవన్నీ కంపెనీ మిక్స్ ఐటమ్ అన్ని కూడా డ్యామేజ్ అయితే ఉండదండి కంపల్సరీగా.
ఓకే. ఓన్లీ 270 అండి.
ఓన్లీ 270 మేడం. ఇంకా చాలా ఉన్నాయి స్టాక్ అయితే మనకి.
ఓకే అండి.
జస్ట్ వీడియో కోసం కొన్ని మాత్రం చూపించాం మనకి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ పుష్ప sarees అండి. ఈ ఐటమ్ అంతా కూడా ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ఇదంతా కూడా మనకి చాలా బాగుంటుంది.
ఓకే.
బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ అనమాట. మనం లాస్ట్ టైం పెట్టాం ఐటమ్, మంచి రెస్పాన్స్ వచ్చింది ఐటమ్ అయితే మనకి. మన కస్టమర్లు అందరికీ అందించలేకపోయాం అప్పుడు ఐటమ్ లో మనకైతే. ఇప్పుడు మళ్ళీ బేల్స్ అయితే తెప్పించాము.
ఓకే.
ఈ ఐటమ్ అయితే మనకి చాలా బాగుంటుంది. విత్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా వస్తుంది శారీకి.
బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ కూడా వస్తుంది, చూపిద్దాం. బ్లౌజ్ శారీ కూడా ఓపెన్ చేస్తాం మీకు. ఇదంతా పళ్ళు అండి.
ఓకే.
ఇదంతా కూడా పళ్ళు కూడా పెద్ద పళ్ళు ఇస్తాడు మనకి. వీవింగ్ లైన్స్ వస్తుంది మొత్తం అంతా కూడా. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
శారీ ఓవర్ లుక్ వచ్చేసి మనకి ఇట్లా ఉంటుంది.
శారీలో అంతా లైన్స్ కూడా వస్తాయండి.
శారీలో వీవింగ్ లైన్స్ అండి మొత్తం అంతా కూడా. శారీ అంతా వస్తుంది, ప్రింటెడ్ కాదు అది, నేత అనమాట, దారం అనమాట. అది ఇంక పోయేది కూడా ఏమి ఉండదు, చక్కగా వాషబుల్ ఐటమ్ ఇది.
అవును.
మనకు బ్లౌజ్ కూడా లైన్స్ వస్తుందండి.
ఇలా వస్తుంది.
మన జరీ వీవింగ్ లైన్స్ అనేది మనకి బ్లౌజ్ కూడా వస్తుంది కంటిన్యూ.
బ్లౌజ్ లో తెలుస్తుంది. ఓకే.
చాలా బాగుంది, చాలా సింపుల్ గా ఉంటుంది ఈ శారీ కూడా. చాలా క్లాస్ ఐటమ్ కూడా మనకి. చక్కగా రఫ్ అండ్ టఫ్.
వీటిలో కలర్స్ కూడా వస్తాయి.
దీనిలో కలర్స్ కూడా వస్తాయి మనకి. దీనిలో 10 కలర్స్ దాకా వస్తాయి. కలర్స్ కూడా చూపిద్దాం ఇప్పుడు మనం.
రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవచ్చు కదండి చక్కగా.
రఫ్ అండ్ టఫ్ మేడం.
పార్టీ వేర్ గా ఉంటుంది. అలాగే మనకి ఏంటంటే వాషబుల్.
అవును మేడం, దీనిలో కలర్స్ కూడా చాలా ఉంటాయి. అన్ని మల్టీ చెక్స్ చూసారు కదా మనకి. కలర్స్ అయితే మనకి దగ్గర దగ్గర 10 కలర్స్ వస్తాయి ఐటమ్ వచ్చేటప్పుడు మనకి.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా మల్టీ షేడ్స్, 3D matching వస్తుంది అంతా కూడా మనకి. ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ కాదండి ఇది. పెట్టుబడులకి వాటికైనా కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. మంచి రన్నింగ్ లో ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ఇదంతా కూడా మనకి.
ఓకే. వీటిలో కలర్స్.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. రేటు కూడా మనం రీజనబుల్ గానే ఇస్తాం మేడం ఇది. దీని కాస్ట్ వచ్చేసి మనం 360కే ఇస్తున్నాం అండి.
360 ఏనా?
360కే ఇస్తున్నాం మేడం.
360 రూపాయలండి. చాలా బాగున్నాయి sarees అయితే, చాలా రీజనబుల్ గా ఉన్నాయి. పార్టీ వేర్ లుక్ వస్తాయి, చక్కగా పెట్టుబడులకు కూడా బాగుంటాయి ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ లో. ఓన్లీ 360 రూపీస్.
దీనిలో ఓన్లీ 360, 10 కలర్స్ అండి మొత్తం అన్నా కూడా.
మొత్తం 10 కలర్స్, మల్టీ కలర్ వస్తుంది చక్కగా శారీ.
మొత్తం 10 కలర్స్ వస్తాయి. అవునండి, మల్టీ స్ట్రైప్స్ వస్తుంది. చాలా బాగుంది ఐటమ్ అది, మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ అయితే దీనికి.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ జార్జెట్ ఐటమ్ అనేది అంతా కూడా మనకి ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నమాట.
ఓకే.
ఇవన్నీ కూడా మనకు 1000 రూపాయల పైన ఐటమ్ అమ్మాము. మనకు లాస్ట్ టైం కూడా పెట్టాం, మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ అయితే మనకి ఇది.
అవును.
మన పండగ టైంలో ఏంటంటే ఈ బేల్స్ తెప్పిలేదు అనమాట. మన దగ్గర దగ్గర చాలా మంది కస్టమర్లు అయితే అడిగారు ఈ ఐటమ్ ఇది, మళ్ళీ తెప్పించామండి బేల్స్ అయితే మనకి ఇది.
ఓకే.
ఇవన్నీ కూడా 1000 పైన అమ్మే ఐటమ్ అంతా కూడా మనకి. ఏంటంటే డ్యామేజ్ వస్తాయండి, కంపల్సరీగా వస్తాయి.
కంపల్సరీ డ్యామేజ్ అయితే వస్తాయి.
కంపల్సరీ డ్యామేజ్ అనేది చెప్పే ఇస్తున్నాం మనం.
ఇక్కడికి వచ్చినా ఓపెన్ లేదు.
షాప్కి వచ్చిన ఓపెన్ లేదు మేడం ఈ ఐటమ్ అయితే. మన కస్టమర్లు అందరూ చాలా మంది తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన వాళ్ళు పెద్ద పెద్ద డ్యామేజ్ ఏమి రాలేదు, చిన్న చిన్నవి వచ్చాను, మళ్ళీ రిపీట్ వచ్చి పట్టుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా బాగుంటుంది ఐటమ్. ఇవన్నీ కూడా మిక్స్ వస్తాయి అనమాట మనకంతా కూడా.
ఓకే.
ఇదైతే రిచ్ పళ్ళు వచ్చింది, స్టోన్ వర్క్ కూడా వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
జస్ట్ వీడియో కోసం మనం ఓపెన్ చేసాం తెలియడం కోసం ఒక శారీ అయితే.
2 సైడ్స్ బార్డర్ వస్తుంది.
అవునండి, ఈ శారీ మాత్రం ఒకటి ఓపెన్ చేసాం కాబట్టి ఇది చూపిద్దాం దీని వరకు. ఈ sarees అయితే మనం ఓపెన్ చేసి చూపించాం అనమాట.
ఓకే.
డ్యామేజ్ ఐటమ్ అని చెప్పిస్తున్నాం మనం. చిన్న చిన్నది వస్తుంది, కంపల్సరీ వస్తుంది.
ఓకే. బాగున్నాయండి sarees అయితే, మంచి పార్టీ వేర్ లుక్ వస్తాయి. కాస్ట్ ఎంత అండి ఇవి?
ఇది వచ్చేసి మనం 350కి ఇస్తున్నాం మేడం.
350 rupees only.
350కి ఇస్తున్నాం మనం. ఇది కట్ చేయండి,
ఓకే.
ఇది బ్లౌజ్. దీనికైతే మనకు కనపడలేదు, అలాగనైతే మన డ్యామేజ్ ఐటమ్ అనే చెప్తున్నాం మనం. అయితే కంపల్సరీ వస్తుందనే చెప్తున్నాం, చిన్నదైనా కూడా.
ఓకే. ఖచ్చితంగా చిన్నదైనా వస్తుందనే తీసుకోండి.
అంతే మేడం. ఈ కొరియర్ ప్యాకింగ్ కూడా చేయట్లేదు, డ్యామేజ్ లేదు మేడం.
కొరియర్ కూడా లేదు.
కొరియర్ చేస్తాం, కాకపోతే డ్యామేజ్ వస్తుంది, కంపల్సరీ వస్తుందనే చెప్తాం.
మళ్ళీ డ్యామేజ్ వచ్చింది.
దానికి ఇష్టపడితే ఓకే అయితే 3 sarees అయితే కొరియర్ చేస్తాం.
ఓకే. ఇలా వస్తాయండి sarees.
అలా మిక్స్ వస్తాయండి అన్నీ కూడా.
ఇదంతా మనకి బార్డర్ వస్తుంది జరీ వీవింగ్ తో.
ఇది చూడండి, గ్యాప్ బార్డర్ వచ్చింది.
ఓకే. దీనికైతే మనకి ఇక్కడ కనిపిస్తుంది డ్యామేజ్, ఇలా ఉంటాయి.
అలా చిన్న చిన్న వీవింగ్స్ వచ్చాయి, చిన్న చిన్న మిస్ప్రింట్స్ రావచ్చు, ఏమైనా రావచ్చు మేడం, ఒకటేనే కాదు. చూసారు కదా మన sarees ఎన్ని అయితే ఓపెన్ చేస్తే అన్ని అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మోడల్స్ అన్ని కూడా, ఒకటే టైప్ కాదు. ఇవన్నీ కంపెనీ మిక్స్ కాబట్టి మనకి డిఫరెంట్గానే ఉంటాయి. కంపెనీలో మిగిలిన మిక్స్ అన్నీ వస్తాయి మనకి.
ఓకే. అదైతే కలర్ షేడ్ అయింది కొంచెం.
లైట్గా షేడ్ వచ్చింది మేడం. అలా ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి.
ఓకే.
ఈ శారీ పర్పసే కాదు, లంగా ఓణీలకి పిల్లలకి అందరికి కస్టమైజేషన్ పర్పస్ కూడా వాడుతున్నారు బాగా.
అవును.
చాలా మందికి యూజ్ఫుల్ వచ్చే బాగుంది ఐటమ్ అయితే మనకి ఇది. దీంట్లో అన్ని మిక్స్ వస్తాయి అన్నమాట. మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. షాప్ విజిట్ చేస్తే మనకి ఓపెన్ అయితే లేదు, కానీ శారీ సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు మీకు నచ్చిన శారీ.
ఓకే.
చూసారు కదా, ఇలా మిక్స్ అయితే వస్తాయి. ఇంకా బేల్స్ అయితే చాలా ఉన్నాయి ఐటమ్ అయితే. ఈ బండిల్స్ అన్ని కూడా అవేనండి, ఒకసారి చూడండి.
ఇవా?
అవన్నీ బేల్స్ ఇప్పుడు వచ్చినాయండి ఐటమ్ అంతా కూడా. ఆ బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి అవన్నీ కూడా అయ్యే మొత్తం. అవన్నీ కూడా ఇప్పుడు వచ్చిన బేల్సే వాటిలో అన్నీ కూడా మనకి
ఓకే. ఇవన్నీ కూడా ఓన్లీ 350 రూపీస్కి.
ఓన్లీ 350 రూపీస్ మేడం.
ఓకే. కొరియర్ అయితే లేదండి, ఎందుకంటే డ్యామేజ్లు అయితే వస్తాయి ఖచ్చితంగా, చిన్నదైనా వస్తుంది కాబట్టి. ఒకవేళ మీకు ఓకే అనుకుంటే ఒక 3 sarees అయితే కొరియర్ చేస్తారు.
చేస్తాం మేడం. మళ్ళీ రిటర్న్ బేసిక్ అలా ఏం ఉండదండి, ఉండదు మేడం.
రిటర్న్ అయితే ఉండదు మళ్ళీ. మీకు ఇష్టమైతేనే తీసుకోండి, లేదా విజిట్ చేయండి.
అందుకని కొరియర్ లేదు మేడం.
విజిట్ చేసినా ఇక్కడ ఓపెన్ చేసి చూసుకోవడం లాంటివి ఏమి ఉండవు, ఎందుకంటే 1000 అబోవ్ ఉండే sarees మనకి ఓన్లీ 350గా వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా డ్యామేజ్ అయితే ఉంటుంది.
నెక్స్ట్ అండి.
ఇది కూడా సిల్క్ ఐటెంలో ఇవన్నీ బ్రాసో మిక్స్ ఇవన్నీ వెరైటీగా వచ్చాయండి. ఐటమ్స్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ మిక్సింగ్ వచ్చే ఐటమ్ అంతా. మనకి లేజర్ వచ్చేసి 60 గ్రామ్స్ వచ్చాయి. మనం వచ్చి బ్రాసో లైన్స్ ఇదంతా కూడా మన శారీ ఓపెన్ చేసింది కూడా మనకి ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ ఐటమ్ ఇదంతా కూడా మనకి.
అవును.
ఇది కూడా వచ్చేసి మన ఫ్రెష్ వచ్చేసి 550 అలా ఉంటుందండి ఐటమ్ ఇది. మనకైనా చిన్న మిస్ప్రింట్స్ కింద వచ్చే ఐటమ్ అయితే మనకి. ఇది బ్లౌజ్ పార్ట్ ఇది.
ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. ఇది ప్లెయిన్ వచ్చేసి లైన్స్ ఇచ్చాడు, చూసారు కదా, లైన్స్ కనిపిస్తాయి.
ఓకే. సెల్ఫ్ డిజైన్ ఇచ్చింది.
సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. శారీ లుక్ అంతా కూడా మనకు ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ డిజైన్స్ అయితే వచ్చాయి దీంట్లో అన్ని కూడా మనకి. ఇవి కూడా బ్రాండెడ్ ఐటమ్ అండి. sarees అయితే కంపల్సరీ మన దగ్గర అన్ని కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ ఉంటాయి. sarees కూడా పెద్దవి వస్తాయి మనకి అన్ని.
బ్రాండెడ్ వస్తాయి.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు.
ఇది చాలా బాగుంటుంది.
ఓకే.
మెటీరియల్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. మీ క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది మెటీరియల్ అయితే.
అవునండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. బ్రాండెడ్ వస్తాయండి. వీటిలో మనకి డిఫరెంట్ డిజైన్స్.
ఇది బ్రాసో వీవింగ్ అంతా కూడా మిక్స్ వస్తాయి డిజైన్స్. పర్టికులర్గా ఒకటే డిజైన్ కాదు, ఇవన్నీ పోయి మిక్స్ ఐటమ్ కాబట్టి ఒకదానికి కూడా సంబంధం ఉండదు. చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ మన ఎన్ని sarees అయితే వస్తాయి అన్ని అన్ని మోడల్స్ వెరైటీగానే ఉంటాయి మీకు. డిజైన్స్ కూడా అన్ని ఫ్యాన్సీ డిజైన్స్ వస్తాయి మనకి. చూడండి, ఇది కూడా ఫ్యాన్సీ కలర్ చాలా బాగుంది.
ఓకే.
ఇది కూడా మనకి కలర్ కూడా చాలా క్లాస్ కలర్.
అవును. ఎంత అండి ఇవి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి విత్ బ్లౌజ్ అండి మనం చూపించింది.
With blouse.
With blouse 290 పడుతుందండి, 290 రూపాయలు పడుతుందండి.
ఓకే, 290 రూపాయలు.
అవునండి. ఇటువంటి ఇలా బండిల్స్ వస్తాయన్నమాట. చూసారు కదా, ఒక్కొక్కటి చూడండి. దీంట్లో చార్ట్ కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మారుతూ ఉంటాయి మనకి అన్ని కూడా. డిజైన్స్ అయితే ఫ్యాన్సీ డిజైన్స్ అన్నీ కూడా మనకి ఇప్పుడు లేటెస్ట్ వచ్చే డిజైన్స్ అన్నీ కూడా మిక్స్ వస్తాయి వీటిలో వచ్చేవి కూడా.
ఓకే.
కాకపోతే దాంట్లో కలర్స్ డిజైన్స్ పర్టికులర్గా ఒకటే కలర్లో మోడల్స్ అట్లా దొరకవండి. దీనికి బాక్స్ కూడా రాదు మనకి, ఇట్లా వితౌట్లో వస్తుంది ఇట్లాగా మనకి. ఈ లాట్ ఐటమ్ కాబట్టి మనకి మిక్స్లో డిస్కౌంట్లో వస్తుంది ఐటమ్ అంతా కూడా తక్కువలో వస్తుంది.
తక్కువలో వస్తుంది కదా, ఫ్యాబ్రిక్ మంచిది వస్తుంది.
చిన్న చిన్న వస్తుంది మేడం. చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే హోల్స్ అనేవి మాత్రం ఉండవు మేడం.
ఏముంది, డైలీ వేర్ కి కాబట్టి ఇవైనా వచ్చి చెక్ చేసుకుని తీసుకోవచ్చు.
చెక్ చేసుకొని తీసుకోవచ్చు ఈ ఐటమ్. ఇలా మిక్స్ వస్తే చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి అన్ని బాక్స్ ప్యాకింగ్ వచ్చి 550 అండి ఆ రేట్లో. ఇవన్నీ కూడా మనకి 290కే వస్తుంది madam.
290 rupees only with blouse.
290 rupees only with blouse ఇది.
Next అండి, నెక్స్ట్ ఏం sarees?
నెక్స్ట్ ఐటమ్ వచ్చి కలంకారీ డిజైన్స్ అండి. ఇది మన లాస్ట్ టైం కూడా పెట్టాం ఈ ఐటమ్ అయితే, మంచి రెస్పాన్స్ వచ్చింది ఐటమ్ అయితే మనకి.
అవును.
ఇవన్నీ కూడా మన పండగ టైంలో తెప్పించలేకపోయాం ఇవన్నీ కూడా మనకి పండగలో కొద్ది సీజన్ కాబట్టి మనకు ఖాళీ లేక ఇప్పుడు మళ్ళీ కస్టమర్లు అందరికీ మన ఐటమ్ ఇవ్వాలి కాబట్టి మళ్ళీ తెప్పించాం బేల్స్ అన్ని కూడా.
ఓకే.
మన అందరికీ చెప్పుంచాం పండగ అవ్వగానే ఇస్తాం ఐటమ్ అని చెప్పి. కానీ కస్టమర్లు అందరూ ఫోన్ చేయలేక మనం వీడియో చేస్తాం ఐటమ్ అన్న.
ఓకే, పళ్ళు అండి. ఇదైతే మంచి డిజైన్ అయితే వచ్చింది పళ్ళు. అండ్ శారీ టోటల్ లుక్ ఇది.
ఇదంతా కలంకారీ డిజైన్ అండి మొత్తం అంతా కూడా. మనకు లైన్స్ వస్తున్నప్పుడు లైన్స్ ట్రెండింగ్ ఐటమ్ అంతా కూడా మనకి జరీ లైన్స్ వస్తుంది.
అవును, జరీ లైన్స్ వస్తున్నాయి.
మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ఇవన్నీ కూడా. ఈ కలంకారీ డిజైన్ వచ్చేది కూడా మంచి బాగుంటుంది అనమాట. ఇప్పుడు మంచి ట్రెండింగ్ డిజైన్ ఇది కూడా మనకి. దీంట్లో కూడా కలర్స్ వస్తాయి, 10 కలర్స్ దాకా వస్తాయి. శారీ ఓవర్ లుక్ అయితే ఇలా వస్తుంది మనకి ఐటమ్ అయితే మనకి. బ్లౌజ్ కూడా వస్తుంది.
మనకి శారీ కనపడే కలర్ కన్నా కొంచెం డార్కే ఉంటుందండి. కొంచెం ఫోన్ లో ఈ కలర్ లైట్ కనిపిస్తుంది. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి. ఇది ఇలా కలర్స్ కూడా వస్తే కలర్స్ కూడా చూపిద్దాం మేడం.
ఓకే, డిజైన్ అయితే చాలా బాగుంది. ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
దీని ప్రైస్ కూడా మనం 360కే ఇస్తున్నాం మేడం.
360.
360కే ఇస్తున్నాం.
ఓకే.
డిజైన్ అయితే చాలా హైలైట్ అండి ఇది. మంచి ట్రెండింగ్ లో ఉన్న డిజైన్ ఐటమ్ అయితే మనకి ఇది.
పిస్తా గ్రీన్ కలర్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్.
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వస్తాయండి అన్ని కూడా.
అవును,
ఇది అందరికీ సెట్ అయ్యే కలర్స్ అనమాట. డార్క్ మ్యాచింగ్ కాదు, లైట్ మ్యాచింగ్ కాదు, ఫ్యాన్సీ మ్యాచింగ్ ఇదంతా కూడా మనకి చాలా బాగుంటాయి మనకి.
బాగుందండి కలర్. అండ్ ఇది కూడా మెంతి కలర్ అంటారు కదా. అన్ని కలర్స్ బాగున్నాయండి. ఎవరికి ఏ కలర్ లేకపోతే ఆ కలర్ తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి sarees అయితే.
మీకు ఇవన్నీ కూడా 10 కలర్స్ దాకా వచ్చాయి చూశారు కదా, మంచి కలర్స్ అనమాట. మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. బ్లౌజ్ కూడా వస్తుంది ఐటమ్, ఫ్రెష్ ఐటమ్ అండి ఇది. మిస్ప్రింట్స్ కాదు, డ్యామేజ్ కాదు ఈ ఐటమ్ అంతా.
ఫ్రెష్ 360.
ఫ్రెష్ 360కి ఇస్తాం మేడం.
చాలా బాగుందండి.
క్యాట్లాగ్ డిజైన్ చాలా బాగుంది ఐటమ్ అయితే. చూసారు కదా, మంచి రెస్పాన్స్ ఉంది మార్కెట్లో ఈ ఐటమ్కి, ఈ డిజైన్కి. ఇప్పుడు మంచి రేటు కొరియర్ ఉంది మేడం.
అవును, కొరియర్ ఉంది కండి.
3 sarees తీసుకోవాలి ఈ ఐటమ్ పర్టికులర్గా కావాలంటే మనకి.
ఓకే, ఏదైనా మన వీడియోలో ఏదైనా 1000 ఎబో అయితే.
లేదంటే మనం వీడియో 1000 ఏదైనా ఉంది మనం కొరియర్ చేస్తాం మేడం.
ఓకే, నెక్స్ట్ sarees అండి.
ఈ కాటన్ sarees అండి, బాతిక్ కాటన్ అండి ఇవన్నీ కూడా మనకి.
Batik cotton. Okay.
Batik cotton ఇవన్నీ కూడా కలంకారీ డిజైన్స్ వస్తాయి మనకి. చాలా బాగుంటాయి. అన్ని ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఐటమ్ కాదు ఇవి. ఏంటంటే ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి మనం ప్రిపేర్ అయి ఉన్న ఐటమ్ అయితే కలంకారీ. మనకి కాటన్ sarees స్పెషల్ గా అమ్ముతాం, చాలా బాగా అమ్ముతాం మన ఐటమ్ అయితే.
అవును,
కాటన్ sarees బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. కరిష్మా, జెమినీ కాటన్ అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి మనకి అన్ని కూడా. ఇది బాతిక్ ఐటమ్ ఇదైతే మనకి. ఈ బాతిక్ హ్యాండ్ మేడ్ ఇది అంతా కూడా మనకి.
బాతిక్ కాటన్. ఓకే. ఓకే అండి.
ఇది పళ్ళు అండి, ఇది
ఇది పళ్ళు, శారీ టోటల్ ఇది.
అది పళ్ళు. శారీ ఓవర్ లుక్ అంతా కూడా మనకి ఇలాగ వస్తుంది. చూసారు కదా, ఎలిఫెంట్స్ డిజైన్స్ వచ్చింది బార్డర్ అంతా కూడా మనకి.
అవును.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే, ఈ కలర్ ఉంటుందండి కరెక్ట్ గా మనకి. ఓకే, మధ్య మధ్యలో లైట్ వైలెట్ షేడ్ వస్తుంది కానీ.
మిక్సింగ్ వస్తుంది బార్డర్ అలాగా. ఏంటంటే ఇవి కూడా క్యాట్లాగ్ డిజైన్స్ వస్తాయి మనకి, సింగిల్ డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ బ్లౌజ్ అండి, కంపల్సరీ బ్లౌజ్ వచ్చే ఐటమ్ ఇది అన్ని కూడా మనకి. బ్లౌజ్ ఇలా వస్తుంది, కింద బార్డర్ కాంబినేషన్ ఇస్తాడు బ్లౌజ్ వచ్చేసి.
ఓకే.
ఇలా కలర్స్ డిజైన్స్ ఇంకా ఉంటాయండి మనకి, చూపిద్దాం అవి కూడా.
ఇది ఒక కలర్. ఎంత పడుతుందండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి మనకి 500 పడుతుంది. ఫ్రెష్ ఐటమ్ ఇది.
ఫ్రెష్ ఇది.
ఫ్రెష్ వల్ల మనకి రేటు 500 పడుతుంది. అదే మిస్ప్రింట్స్ డ్యామేజ్లు వస్తే మనకి ఇదే ఐటమ్ 350 అట్లా వచ్చేస్తుంది.
అవును,
ఈ ఫ్రెష్ క్యాటలాగ్స్ కాబట్టి ఇవన్నీ కూడా మనకి 500 పడుతుంది.
500లో వస్తుంది.
500 పడుతుంది.
ఓకే, కలర్స్ అయితే బాగున్నాయి అండ్ డిజైన్స్ కూడా అండి, మంచి డిజైన్స్ వచ్చాయి. షిబోరి డిజైన్ లో మనకి ఇలాగా కలంకారీ డిజైన్స్ వచ్చాయి. బాగున్నాయండి sarees అయితే. Okay, only 500 rupees.
Only 500 rupees madam. Fresh అండి, fresh catalogues కాబట్టి మనకి.
Fresh sarees.
ఓకే.
మిస్ప్రింట్స్ డ్యామేజ్ ఐటమ్ కూడా అమ్ముతాం, అవి కూడా వస్తాయి.
వీటిల్లో వస్తాయండి?
వస్తాయి మేడం, 1 వీక్లో వచ్చే ఉన్నాయి. ఇంకా సమ్మర్ స్టార్ట్ కాకముందు మనం అంత ప్రిపేర్ అయ్యి ఉంటాం అనమాట.
ఓకే.
ఫిబ్రవరి 1 నుంచి ఇంకా మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టే మనకైతే.
అవును.
ఇంకా కాటన్లో బోల్డ్ రకాలు వస్తాయి ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఇవన్నీ ఇలా క్యాట్లాగ్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి మన ఫోటోలో ఏ కలర్ ఉందో సేమ్ ఆ కలరే మన క్యాట్లాగ్ వస్తుంది అన్ని కూడా మనకి. చూసారు కదా, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి ఐటమ్ అయితే మనకి.
ఇవి కూడా 500.
ఇవన్నీ 500 మేడం. ఇంకా డిజైన్స్ అన్ని మనం ఓపెన్ చేయట్లేదు, కొన్ని మాత్రం ఓపెన్ చేసాం. ఇంకా డిజైన్స్ వస్తాయన్నమాట. ఇది వచ్చేసి మనకి 20 పీస్ క్యాట్లాగ్ అనమాట. 20 పీసులు క్యాట్లాగ్ ఇది. సేల్ పర్పస్ కూడా ఇస్తాం అనమాట. క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ తీసుకుంటే రేట్ కూడా తగ్గుతుంది మనకి, తగ్గుతుంది.
తగ్గుతుంది కొంచెం.
20 పీసెస్ తీసేసుకోవాలి.
20 పీసెస్ వస్తాయి క్యాటలాగ్.
క్యాట్లాగ్ వచ్చి 20 పీసెస్ వస్తుంది. అలా 20 పీస్ తీసుకుంటేనే రేటు తగ్గుతుంది. సింగిల్ పీస్ 1 2 3 అట్లా అయితే మాత్రం 500 పడుతుంది మేడం.
ఓకే.
అలా వస్తే కలర్స్ చూశారు కదా.
ఇవైతే కొరియర్ ఉన్నాయి, 2 చీరలైనా కొరియర్ చేస్తారు. ఇవి 1000 అయితే కదా.
కొరియర్ చేస్తాం మేడం, ఫ్రెష్ ఐటమే కాబట్టి. అవును మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ బ్లౌజ్ పీసెస్ అండి, ఈ బెనారస్ ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. బ్లౌజులు అన్నీ కూడా మనకి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఫ్రెష్ ఐటమ్, ఇది డ్యామేజ్ కాదండి, మిక్స్ లాట్ కొన్నాం మనం ఐటమ్ అయితే మనకి ఇది. ఇదంతా కూడా 1 మీటర్ కటింగ్ వస్తుంది. మళ్ళీ కూడా మనకి 80 పాయింట్స్ కాదు, 1 మీటర్, 1 మీటర్ కటింగ్ అనమాట.
1 మీటర్ వస్తుందా?
అంతా కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఇది ఫ్రెష్ వచ్చేసి మనకి 90 రూపీస్ 100 రూపీస్ అమ్మే ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనం 1 మీటర్ కటింగ్ కాబట్టి రేట్ పెంచి ఉంటుంది మనకి. ఇలా చూశారు కదా, మనం బండిల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మీకు. అన్ని మిక్స్ డిజైన్స్ వస్తాయి.
బాగున్నాయండి డిజైన్స్ ఇవన్నీ.
ఇలా సిల్వర్ మ్యాచింగ్స్, గోల్డ్ మ్యాచింగ్స్ అన్ని మిక్స్ వస్తాయి డిజైన్స్ అన్ని కూడా. మన పెట్టుబడులకు కూడా వాటికి కూడా పనికొస్తాయి ఐటమ్ అయితే. డ్యామేజ్ ఐటమ్ కాదండి ఇది, డ్యామేజ్ ఏం కాదండి, మిక్స్ లాట్ కొన్నాం మనం అంతే, మన కంపెనీ మిక్స్ అనమాట అంతే.
డ్యామేజ్ ఏం కాదు.
చూసారు కదా, ఇప్పుడు ఎన్ని బ్లౌజులు చూపిస్తే అన్ని మిక్స్ వస్తాయి దీంట్లో వచ్చేటప్పుడు కూడా మనకి.
ఓకే.
పర్టికులర్గా ఏ డిజైన్ లో కలర్స్ దొరకవు, మన మిక్స్ బండిల్స్ అన్ని కూడా మనకి. కటింగ్ అయితే మీటర్ వస్తుందండి, 80 పాయింట్స్ కాదు, మీటర్ కటింగ్ వస్తుంది.
మీటర్ కటింగ్ వస్తుంది. ఎంత పడుతుందండి ప్రైస్ ఇది?
దీని కాస్ట్ వచ్చేసి మన 50 రూపీస్ అండి. ఇది 50 rupees only.
50 rupees only. Okay.
ఇదే బండిల్ టు బండిల్ ఇలా వస్తుందండి. మన బ్యాక్ బండిల్ వచ్చేటప్పటికి మనకి 15 పీసెస్ వస్తుంది బండిల్. మన సేల్ పర్పస్ కూడా ఇస్తాం. ఎవరికైనా పెట్టుబడులకు కావాలన్నా కూడా మనకి ఇదే ఐటమ్ వాళ్ళకి కూడా అదే రేట్లో అందిద్దామని చూస్తున్నాం మనం. ఈ ఐటమ్ కూడా మనకి 15 పీసెస్ వస్తుంది. మన హోల్సేల్ ప్రైస్ వచ్చేసి మనకి 35 రూపీస్ పడుతుందండి.
ఓకే. 15 పీస్ తీసుకుంటే ఈచ్ పీస్ వచ్చి 35 రూపీస్కే వస్తుంది.
35 రూపీస్ పడుతుందండి. Bundle to Bundle తీసుకుంటేనే పడుతుందండి.
okay. బండిల్ టు బండిల్ అయితేనే.
సింగిల్ పీస్ అయితే మనం 50 రూపీస్ పడుతుందండి. మనం చూసారు కదా, మామూలుగా 100 రూపీస్ అమ్మే ఐటమ్ ఇది. ఐటమ్ అయితే కటింగ్ కూడా 1 మీటర్ వస్తుంది మనకి.
ఓకే. మీటర్ కటింగ్ వచ్చింది.
మీటర్ కటింగ్ ప్రతి పీస్ కూడా 1 మీటర్ కటింగ్, 80 పాయింట్స్ ఏది లేదు మనకి. చాలా బాగుంటుంది. కొద్దిగా లావు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి కూడా ఎవరికైనా సరిపోతుంది మీటర్ అంటే.
అవును. పెట్టుబడులకు కూడా బాగుంటది.
చూసారు కదా, మనకి మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. రేటు కూడా చాలా రీజనబుల్. లైనింగ్ క్లాత్ 50 రూపాయలు ఉంది తాళ్ళ కట్ చేస్తాం మనకి.
అవును. అవును.
మనకి విడిగా కూడా 1 2 కావాల్సిన వాళ్ళకు షాప్ విజిట్ చేస్తే కొరియర్ ప్యాకింగ్ లేదు మేడం, ఇవి కొరియర్ లేదు మేడం ఇవి.
లేదా? ఓకే.
చూసారు కదా, మనకి ఇలా అయితే మిక్స్ వస్తాయి.
బాగున్నాయండి.
బండి టు బండి ఎవరికైనా పెట్టుబడికి వాళ్ళకి కావాలన్నా చాలా మనకి రీజనబుల్ గా వచ్చింది ఐటమ్. చూసారు కదా.
పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చక్కగా ఒక 50 రూపాయలు నార్మల్ బ్లౌజ్ పెట్టే బదులు ఇవి పెడితే కొంచెం
అవును మేడం, కొద్దిగా ఫ్యాన్సీగా ఉంటే బండిల్ టు బండిల్ తీసుకొని మనం 35 రూపీస్కి ఇస్తున్నాం.
35కే వస్తుంది ఇంకా.
35కే ఇస్తున్నాం మేడం.
అది కూడా మీటర్ ముక్క.
ఇస్తాం మేడం. ఒకరికి మనకి 500 1000 పీస్ కావాలన్నా రెడీగానే ఉన్నాయి ఐటమ్ అయితే మనకి ఎన్నైనా రెడీగానే ఉన్నాయి.
ఓకే, ఎన్నైనా రెడీగా ఉన్నాయి. ఓకే అండి.
చాలా బాగుంది, మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది కాబట్టి మనకి మామూలు సొంతానికి ఒక్కొక్కరు 10 10 ముక్కలు 20 ముక్కలు తీసుకెళ్ళిపోతున్నారు.
తీసుకెళ్ళిపోతున్నారు. అవును.
చూసారు కదా, మనకి అన్ని డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట.
ఈ బండిల్ కావాలంటే కొరియర్ ఏమైనా పంపిస్తారండి? బండిల్
కొరియర్ అంటే వాళ్ళకి కాస్ట్ ఎక్కువ అవుతుంది మేడం, మరి పర్వాలేదు అనుకుంటే వాళ్ళకి చేద్దాం.
అదేలే. అంటే కొరియర్కి ఎంత అయితే పడుతుందో అంత వాళ్ళు ఇవ్వగలం అనుకుంటే.
వాళ్ళ కస్టమర్ పే చేయాల్సిందే అది. వాళ్ళ డిస్టెన్స్ని బట్టి వాళ్ళకి మన ఛార్జెస్ పడుతుంది.
ఓకే.
దాన్ని బట్టి వాళ్ళకి ఓకే అనుకుంటే కనుక అమౌంట్ ఓకే పే చేస్తా అనుకుంటే ప్యాక్ చేద్దాం మేడం. కొరియర్ చేయొచ్చు madam.
ప్యాక్ చేయొచ్చు. ఓకే.
Bundle to bundle selection ఉండదు మేడం ఏది కూడా మనకి అలా ఏమి ఉండదు.
సెలెక్ట్ మళ్ళీ అదే పీస్ కావాలి ఇదే పీస్ కావాలి ఇలా బండిల్ వస్తుంది అంతే.
మనకు చూసారు కదా, మిక్స్ ఎలా అయితే చూపించో ఇలా అన్ని మిక్స్ వస్తాయి అనమాట. బ్లాక్ మ్యాచింగ్ ఏది ఉండదు. మళ్ళీ మీకు పెట్టుబడికైనా కూడా ప్రాబ్లం ఉండదు.
ఓకే.
బండిల్ టు బండిల్ తీసుకున్నా కూడా బ్లాక్ మ్యాచింగ్ అనేది ఏది లేదు. బ్లాక్ పీస్ ఒకటి కూడా రాదు మీకు. బ్లాక్ లేకుండానే తెప్పించాం మనకు అన్ని కూడా. మనం పెట్టుబడి కంపల్సరీ చాలా బాగుంటుంది ఐటమ్ అయితే, మంచి రెస్పాన్స్ ఉంది ఐటమ్ అయితే.
అవును.
చూసారు, రేట్ రీజనబుల్ గా ఉండడం వల్ల మనకు అన్ని కూడా మనకి లైనింగ్ క్లాత్ తాళ్ళ కటింగ్ మనం చేసి ఇస్తాం. తాళ్ళ అదే 50 రూపీస్ అమ్ముతాం మనం. మనం 50 రూపీస్ కి బ్లౌజ్ ఇస్తున్నాం సింగిల్ పీస్ అయినా కూడా. బండిల్ టు బండిల్ 35కి ఇస్తున్నాం. చూసారు కదా, ఈ ఆఫర్ మళ్ళీ కావాలన్నా రాదు మేడం.
అవును అవును, బాగున్నాయండి బ్లౌజెస్ అయితే.